Hi friends, power star Pawan Kalyan power star Pawan Kalyan లేటెస్ట్గా O G సినిమా నుంచి ఒక update వచ్చేసింది. అదేంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి వీడియోని చూస్తున్న కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. O G power star Pawan Kalyan O G cinema నుంచి ఒక update ఇచ్చేశారు. అదేంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ ఆంధ్రప్రదేశ్ ఉప ఎన్నికల్లో భారీగా గెలవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ప్ర ప్రమాణ స్వీకారం చేశారు. ఎంతో బిజీగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన చేతిలో ఉన్న మూడు సినిమాలపై ఫోకస్ చేస్తారని చూస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఓజీ సినిమాపై ఫస్ట్గా ఫోకస్ పెట్టేందుకు రెడీగా అవుతున్నారని తెలుస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పొలిటికల్లో బిజీగా ఉన్న అయిపోయాడని, డిప్యూటీ సీఎంతో పాటు నాలుగు మంత్రి శాఖలు కూడా ఉన్నాయని, కాబట్టి ఇతనికి రోజు తీరంత తీ తీరా లేకుండా కనిపిస్తుంది. అవి కాక ఈ శాఖలకు సంబంధించి రోజువారీ అప్డేట్స్ కూడా జనాలకు, అధికారులకు, పార్టీ కార్యక్రమాలు అంటూ నిత్యం బిజీ బిజీగానే కనిపిస్తారు. ఈ క్రమంలో ఆయన ఆయన ఎంట్రీతో కొంతవరకు పూర్తి చేసిన సినిమాలు సంగతి ఏంటి అనే ప్రశ్న అందరిలోనూ ఉంది. రీసెంట్గా రీసెంట్గా హరహర వీరమల్లుతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నిర్మాతలు కూడా ఆయన్ని కలిశారు. వీటికంటే ఫ్యాన్స్ ఓజీ గురించి అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారని, వారి కోసం ఓజీని సినిమాను కూడా ఫస్ట్గా రిలీజ్ చేయడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎదురు చూస్తున్నారు. తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్, హరహర వీరమల్లుపై ఫోకస్ పెట్టే ఛాన్స్ ఉందని ఇప్పటికే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఓజీ సినిమాని ఈ మధ్యకాలంలో రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా ఇప్పటికే మనకు తెలిసిన విషయమే చెప్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఖాళీ డేట్లు చూసుకొని ఓజీ సెట్లో పాల్గొంటారని ఇప్పటికే మనకు తెలిసింది. ఇది ఇలా ఉంటే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఓజీ సినిమా గురించి ఇరవై నుంచి ముప్పై రోజులు కేటాయించారని, ఆ రోజుల కోసం ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా చిత్రాన్ని కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఓజీ సుజిత్ డైరెక్టర్ చేస్తున్నారు. ముంబై అండర్ వరల్డ్ బ్యాక్గ్రౌండ్లో పవన్ కళ్యాణ్ ఓవరాల్గా ఒరిజినల్ గ్యాంగ్ స్టార్గా చూపించబోతున్నారని సుజిత్. ఈ కథ నచ్చడంతో దీనికంటే ముందే కమిట్ అయిన సినిమాను కూడా డేట్స్ కూడా ఓజీకే ఇచ్చేసినట్టుగా తెలుస్తుంది. ఓజీ సినిమా కథ క్రియేటివ్లో ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ కూడా ఓజీ సినిమాపై ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారని తెలుస్తుంది. సుజిత్ కూడా చాలా వేగంగా గటింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాకి ఇప్పటికే ఇరవై నుంచి ముప్పై రోజులు డేట్స్ ఇవ్వడంతో అన్ని డేట్స్ ప్రకారం కోసం ఎదురు చూస్తున్నారు నిర్మాతలు కూడా. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ కరుణించారని, ఈ క్రమంని పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాపై ఫోకస్ పెట్టే విధంగా చూస్తున్నారని తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే ఈ సినిమా నుంచి update వచ్చేసింది. ఓజీ సినిమా కోసం ఓజీ కోసం ఒక పదిహేను రోజులు టైం ఇచ్చారంట పవన్ కళ్యాణ్. సెప్టెంబర్ చివరి వారం నుంచి అక్టోబర్ ఫస్ట్ వారం వరకు డేట్స్ కేటాయించారని అని తెలుస్తుంది. అంతే, ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ కోసం విజయవాడ సెట్ మొత్తం రెడీ చేయాలని, విజయవాడలోనే పవన్ కళ్యాణ్ షూటింగ్ పాల్గొంటాడని, విజయవాడలోనే మొత్తం తగిన సినిమా అంతా కంప్లీట్ చేయాలని విజయవాడలోనే ప్లాన్ చేస్తున్నారు. ఇదే కానీ నిజమైతే ఈ వచ్చే నెల వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ OG సినిమా విడుదల చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేశారు. అయితే మొత్తం పవన్ కళ్యాణ్ ఒరిజినల్గా గ్యాంగ్స్టార్గా చూడాలన్న ఫ్యాన్స్ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారు. తెరపై పవన్ కళ్యాణ్ చూడడానికి జనాల్లో ప్రేక్షకులు డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ తెరపై చూడడానికి update కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇది OG సినిమా ద్వారా దక్కుతుందని, ఈ OG సినిమాని గట్టింగ్ అంతటిని వైజాగ్ ఇది విజయవాడలో పూర్తి చేయాలని చూస్తున్నట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్.